హుస్నాబాద్ నియోజకవర్గం ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు జేఏసీ పక్షాన కృతజ్ఞతలు. బుధవారం రోజున హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ ఆధ్వర్యంలో విశ్రాంత ఉద్యోగుల భవనంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ కన్వీనర్ కవ్వా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేందుకు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మద్దతు తెలిపినందుకు అందుకు సహకరించిన కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, జనసమితి జేఏసీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. హుస్నాబాద్ నియోజకవర్గం జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అప్రజాస్వామిక పద్ధతిలో బీజేపీ సహకరించడం అత్యంత హేయమైన చర్యగా పరిగణిస్తూ జేఏసీ తీవ్రంగా ఖండించింది. ప్రజా వ్యతిరేక విధానాలతో సాధించిన తెలంగాణను అన్ని రంగాల్లో నిర్వీర్యం చేయడమే కాకుండా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న బీజేపీ తొత్తుగా మారడం యావత్ తెలంగాణ ప్రాంతం గమనించిందన్నారు. రాబోయే కాలంలో బడుగు బలహీన వర్గాల వారు బీజేపీ కుట్రలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్, ప్రొఫెసర్ వీరన్న నాయక్, రాజగోపాలరావు, కేడం లింగమూర్తి, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, బంక చందు, మార్క అనిల్ గౌడ్, నాంపల్లి సమ్మయ్య, మడప జైపాల్ రెడ్డి, దండి లక్ష్మి, ముత్యాల సంజీవ్ రెడ్డి, పొన్నాల ఫ్రాన్సిస్, ఐలేని సంజీవ్ రెడ్డి, ఐలేని మల్లారెడ్డి, ఉల్లి కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఓటింగ్ సరళిని ఒకసారి ఆలోచిద్దామనే ఉద్దేశంతో మేమందరం జేఏసీ, కాంగ్రెస్ మరియు సిపిఐ సంబంధించినటువంటి మిత్రులందరూ కూడా కలిసి మాట్లాడుకోవడం జరిగింది. ముందుగా సాంప్రదాయకంగా మనం గెలిచిన వాళ్ళని అభినందించాలి. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థిగా బండి సంజయ్ గారు కరీంనగర్ నియోజకవర్గం నుంచి గెలిచినందుకు వారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు గత అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఎక్కువ మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు వేల పైన మెజారిటీ ఇవ్వడం సంతోషం. ఈ సందర్భంగా జేఏసీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే సిపిఐ పార్టీ పక్షాన, మా మొత్తం జేఏసీ పక్షాన ఈ నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారి కృషి వల్ల ఇక్కడ ఈ మెజార్టీ రావడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలు అంటే మిగతా నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల కంటే ఇక్కడ మెజార్టీ రావడం అని అంటే హుస్నాబాద్ ప్రజల యొక్క చైతన్యాన్ని కనబరిచిండ్రు. ఎందుకంటే ఇక్కడ ఒక ప్రజాస్వామిక వాదుల కృషి ఇప్పుడు కాదు, ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ ఒక చైతన్యపూరితమైనటువంటి పోరాటాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ రకమైనటువంటి రిజల్ట్ వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం. ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి రిజల్ట్స్ చూసిన తర్వాత నిజంగానే చాలా నిరాశాజనకంగా ఉన్నటువంటి సందర్భం. కానీ ఎన్నికలు అన్ని ఎగ్జిట్ పోల్స్కు భిన్నంగా చాలా ఎక్కువ మొత్తంలో ఇవాళ ఇండియా కూటమికి మెజార్టీ రావడం జరిగింది. ఒక రకంగా ఇది చాలా హర్షణీయమైనటువంటి పరిస్థితి. దేశవ్యాప్తంగా ముఖ్యంగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం, అట్లాగే బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క హక్కులు ఉండాలనంటే, హక్కులు కాల కాలరాయకుండా ఉండాలనంటే, వాళ్ళ హక్కులు బలోపేతం కావాలంటే రేపు వాళ్ళందరూ కూడా స్పందించి చాలా పెద్ద ఎత్తున ఇండియా కూటమికి, కాంగ్రెస్కు సంబంధించిన ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి చాలా బలాన్ని చేకూర్చినటువంటి సందర్భం. ఎందుకంటే ఒక రకంగా ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ రావడం వల్ల ఏదైతే బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మారుస్తాం లేదా అన్ని వ్యవస్థలను గుప్పిట్లో పెట్టుకుంటాం అనేటువంటి ఒక నియంతృత్వ ధోరణితో ఉన్నటువంటి సందర్భంలో ఒక సరైనటువంటి గుణపాఠం చెప్పినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. తత్వంతో లేదా కులతత్వంతో మనుషుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య విభజనను తీసుకొచ్చి లబ్ధి పొందుకుందాం అనేటువంటి ఉద్దేశం ఏదైతే బీజేపీ మోడీ ప్రభుత్వం కుట్ర చేసిందో అందుకు భిన్నమైనటువంటి ఒక రిజల్ట్స్ రావడం వల్ల ఇలా కూటమి లేకుండా స్వతంత్రంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి లేకపోవడం వల్ల ఇది ప్రజాస్వామికవాదులకు ఒక గట్టి బలమైనటువంటి ఒక ఈ ఎన్నికలు బలాన్ని చేకూర్చిందని భావిస్తూ ఉన్నాం. తిరిగి పత్రికలో కానీ ప్రతి టీవీలో కానీ వచ్చేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ యొక్క వైఫల్యం, కేసీఆర్ యొక్క వైఫల్యం. దానివల్ల కనీ కనీసంగా అసెంబ్లీ ఎన్నికలప్పుడు ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ సున్నా జీరోగా వచ్చినటువంటి పరిస్థితే కాదు, ఇంకా పెద్ద ఎత్తున ఒక కుట్ర జరిగిందనేది కూడా చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మేము గెలవకున్నా మంచిదే కానీ కాంగ్రెస్ గెలవద్దు అనేటువంటి ఒక దురుద్దేశంతో ఇవాళ బీజేపీకి ఓట్లు ప్రత్యక్షంగా వేయించినటువంటి పరిస్థితి. ఇంత బలహీనమైనటువంటి ఒక ఒక తెలంగాణ కోసం మేము ఉన్న తెలంగాణ ప్రజల హక్కుల కోసం కాపాడడం కోసం ఉన్నామని ఇప్పటిదాకా ప్రచారం చేస్తున్నటువంటి వీళ్ళు ఒక మతతత్వ పార్టీకి వాళ్ళు మద్దతు తెలపడం అనేది ఇది చాలా అప్రజాస్వామికమైనటువంటి పద్ధతి. అది.
పోరాటాల గడ్డ. ఇందులో ఒక ఉద్యమ నాయకునికి మరి మీరు గుర్తింపు ఇచ్చిండు. అదేవిధంగా ఈ ఈ ప్రాంతం లోపల హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ లోపల ఒక లౌకికవాదాన్ని, ఒక మత సామరస్యాన్ని, అదేవిధంగా రాజ్యాంగాన్ని, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే క్రమం లోపల మీరందరూ కూడా ఇండియా కూటమికి సహకరించి ఈ ప్రాంతం లోపల ఎక్కువ ఓట్లు వేసినందుకు మరొకసారి ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాం. నిజంగా ఒకసారి ఆలోచిస్తే పది సంవత్సరాల బీజేపీ పాలన లోపల దేశం మొత్తం విధ్వంసం జరిగింది, చేపట్టింది. అదేవిధంగా నిరుద్యోగం పెంచింది, అధిక ధరలను కూడా పెంచింది. అంటే ఈ విధంగా ఇన్ని రకాలుగా సామాన్య ప్రజానీకానికి, మధ్యతరగతి ప్రజానీకానికి ఇబ్బందులు గురి చేసే క్రమం లోపల ఇవన్నీ కూడా ఈ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. ఆ ఆ క్రమం లోపలనే మరి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ తీసుకురావడం జరిగిందని మేము జేఏసీ పక్షాన గుర్తించడం జరిగింది. రానున్న కాలంలో కూడా సరే గెలుపు ఓటములు సహజము, రానున్న కాలంలో కూడా ఇదే వరుణిని కొనసాగించాలి. పోరాటాలకు పురిటిగడ్డ అయిన ఈ ప్రాంతం మరి పోరాట క్రమం లోపలే మనం ఈ మత సామరస్యాన్ని రక్షించుకునే క్రమం లోపల బీజేపీ పార్టీని మనం నిలువరించాలని ఒకసారి యువతకు, మరి చదువుకున్న వాళ్ళు కూడా ఆలోచించాలని గుర్తు చేస్తూ, నిజంగా మనం మన క్యారియర్కు ఉపయోగపడే ఒక చదివే కాదు, సామాజికంగా కూడా మనం ముందుండాలి. అంటే దేవుడు అనేది, దేవుడిని నమ్మడం నమ్మకపోవడం అనేది ఒక కేవలం అది ఒక విశ్వాసం, అది ఒక వ్యక్తిగతం. కానీ దాన్ని సామాజికంగా చూడాల్సిన బాధ్యత ఉన్నది. ప్రజలకు నష్టం జరిగినప్పుడు తప్పనిసరిగా ముందుండి మనం పోరాటాలు చేయాలి. కానీ గుడ్డిగా ఏదో మరి మత కోణంలో ఆలోచించి ఓట్లు వేస్తే రాజ్యం, దేశం కూడా చాలా వెనికిపోయే ప్రమాదం ఉంటుంది. రానున్న రోజుల లోపల చాలా ఇబ్బందులు ఎదురవుతాయని యువత కూడా మనం ఆలోచించాలి. ఇప్పటికైనా ఒక రకంగా మరి బీజేపీ పార్టీని, ఎన్డీఏ కూటమిని స్వతహాగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే క్రమాన్ని తగ్గించినందుకు మరి ఇండియా ప్రజలకు కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ ప్రాంతం లోపల కోదండరామ్ సార్ గారికి, అదేవిధంగా కన్నెగంటి రవి గారికి, అదే అదేవిధంగా యోగేంద్ర యాదవ్ గారికి సహకరించిన అందరూ ఉద్యమకారులందరికీ, మేధావులకు, విద్యావంతులకు, ప్రొఫెసర్లకు, లౌకికవాదాన్ని బాగా బలోపేతం చేసే అందరికీ కూడా ప్రతి ఒక్కరికి జేఏసీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రానున్న క్రమంలో కూడా మనం లౌకికవాదాన్ని రక్షించుకునే క్రమం లోపల, బీజేపీని ఎండగట్టే క్రమం లోపల, ఎన్డీఏని ఎండగట్టే క్రమం లోపల, ఎన్డీఏ చేసి దుర్మార్గ పనులకు కూడా మనం అందరం కూడా ఈ రకంగా ఒకటై ఎదిరించాలని మరొకసారి జేఏసీ పక్షాన పిలుపునిస్తూ ముగిస్తున్నాం.
గెలిచినటువంటి పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ గారికి, అదేవిధంగా అతి తక్కువ సమయంలో టికెట్ లభించినప్పటికీ వెలిచాల రాజేందర్ రావు గారు అతి తక్కువ సమయంలో ప్రియతమ నాయకుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వాన సమన్వయం చేస్తూ చాలా ధీటైన పోటీని ఇచ్చినందుకు వారిని కూడా అభినందిస్తున్నారు. ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో పొన్నం ప్రభాకర్ గారు అన్ని వర్గాలను కలుపుకొని సమన్వయంతో భారీ మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ తన ఎన్నికల్లో ఏ విధంగా అయితే మెజార్టీ వచ్చిందో అంతకన్నా ఇంకా నాలుగు వేల పైన మెజార్టీ వచ్చి ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ సత్తా చాటుకోవడం జరిగింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో కానీ ఇదే సమన్వయంతో మంత్రివర్యులు ధీటైనటువంటి అభ్యర్థులను నిలబెట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సత్తా ఏందో చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా భారతదేశంలో పార్లమెంటరీ వ్యవస్థే ప్రజాస్వామ్య వ్యవస్థ, దీన్ని ఏకస్వామ్య వ్యవస్థగా మార్చడానికి శతవిధాల పనిచేసి నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమి చతికిలబడినటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. వాస్తవంగా రెండు వందల నలభై సీట్ల మెజార్టీతో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ గారు నైతిక హక్కును, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే నైతిక హక్కును కోల్పోయారు. పది సంవత్సరాల కాలంలో తను చేసినటువంటి గొప్ప చట్టం ఒక్కటి కూడా చెప్పకుండా మతాన్ని, రాజకీయాలని కలుషితం చేసి భారతదేశ ప్రజల్ని కులాల వారిగా, మతాల వారిగా, ప్రాంతాల వారిగా విభజన చేస్తూ ఓట్లు అడగడం జరిగింది. దానికి తగిన గుణపాఠం ఉత్తరప్రదేశ్, ఉత్తర భారతదేశం మొత్తం కూడా బీజేపీకి కట్టగట్టుకొని ఓ సరైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఇది కాదు సరైన అభివృద్ధి. అభివృద్ధి అని అంటే చట్టాలు చేయాలి, పేదరికాలు నిర్మూలన చేయాలి, నిరుద్యోగ సమస్యను నిర్మూలించాలి. ఇట్లాంటివి చేయకుండా చేసినటువంటి దుందుడుకు చర్యలతో మోడీ మంత్ర ఆప్కే బార్ చార్ సౌ పార్ అని చెప్పి నినదించి అసలు ప్రభుత్వం ఏర్పాటు చేసే సీట్లు కూడా సంపాదించలేని పరిస్థితిలో మరి ఇండియా కూటమి చాలా నిర్వహించినందుకు రాహుల్ గాంధీ ఇండియా కూటమి వారిని కూడా మనం అభినందించక తప్పదు.